Karthika Puranam ఇరవై నాలుగవ రోజు పారాయణము. హలో, నమస్తే అందరికీ. Welcome back to my channel Sri Darshanam. ఓం నమః శివాయ. ఈరోజు మనం కార్తీక మహాపురాణం ఇరవై నాలుగవ రోజు పారాయణం వినబోతున్నాం. karthikamasam చివరి దశలోనికి మనం ప్రవేశిస్తున్నాం. ఈ సమయంలో ప్రతి భక్తుడు తన మనసులో మరింత భక్తిని పెంపొందించుకోవాలి. ఈ మాసంలో ఒక్కరోజైనా శివుడి స్మరణ లేకుండా గడపడం భక్తునికి నష్టమని పురాణం చెబుతుంది. శివపూజ, దీపదానం, తులసి వందనం ఇవి భక్తుని జీవితాన్ని పవిత్రం చేస్తాయి. శివుని ఉపదేశం, భక్తి శక్తి. ఒకప్పుడు నారద మహర్షి కైలాసానికి వెళ్ళి శివపార్వతుల దర్శనం చేసుకున్నాడు. అప్పుడు ఆయన శివుడిని ప్రశ్నించాడు, ప్రభో, కార్తీక మాసంలో భక్తుడు ఒక్క దీపం వెలిగిస్తే ఎంత పుణ్యం లభిస్తుంది అని. ఆ మాటకు శివుడు చిరునవ్వుతో ఇలా అన్నాడు, నారద, ఆ దీపం కేవలం వెలుగుని ఇవ్వదు, అది భక్తుని అంతరంగాన్ని వెలిగిస్తుంది, తనలోని అంధకారాన్ని తొలగిస్తుంది. కార్తీక మాసంలో వెలిగించే ఒక్క దీపం లక్ష యజ్ఞాలు చేసిన ఫలాన్ని ఇస్తుంది. అప్పుడు పార్వతీదేవి ఇలా అడిగింది, స్వామి, దీపదానం ఫలమంతా భక్తునికే లభిస్తుందా అని. శివుడు ఇలా జవాబిస్తాడు, అవును దేవి, కానీ ఆ భక్తుడు ఆ దీపాన్ని ఎంత శ్రద్ధగా నిష్కర్మ భావంతో వెలిగించాలి. పుణ్యఫలాన్ని కోరుకోకుండా చేసే సేవని నేను అత్యంత ఇష్టపడతాను అని. దీపదాన మహిమ. karthikamasam ఇరవై నాలుగవ రోజు భక్తి దీపం అనే భావనతో ప్రత్యేకం. ఈ రోజున దీపం వెలిగించి ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రం నూట ఎనిమిది సార్లు జపిస్తే పూర్వజన్మ పాపాలు నశిస్తాయి పురాణం చెబుతుంది. దీపం లేకుండా గృహం ఎలాగైతే చీకటిగా ఉంటుందో, శివనామం లేకుండా జీవితం కూడా అంతే చీకటిగా ఉంటుంది. అందుకే ఈ రోజున భక్తులు తమ ఇంటి ముందు, ఆలయంలో తులసి చెట్టు వద్ద దీపాలు వెలిగించి కుటుంబం కోసం, లోకక్షేమం కోసం ప్రార్థించాలి. భక్తుడి కథ. ఒకప్పుడు చెండా అనే వ్యక్తి ఉండేవాడు. అతడు చాలా పాపాలు చేసి చివరికి తన జీవితంలో శాంతి లేక కృంగిపోయాడు. ఒక రాత్రి కార్తీక మాసంలో ఆలయం పక్కన నడుస్తూ అనుకోకుండా శివలింగం ముందు ఒక దీపం వెలిగించాడు. ఆ దీపం వెలిగించడమే అతని జీవితంలో మార్పు తెచ్చింది. అతని పాపాలు నశించి తరువాత జన్మలో శివభక్తునిగా పుట్టాడు. శివుడు చెప్పాడు, ఒక దీపం కూడా నా సన్నిధిలో వెలిగిస్తే అది భక్తుని జన్మజన్మాల బంధాన్ని నడిపిస్తుంది అని. ఇక తత్వ సందేశం. శివపూజ అంటే కేవలం పుష్పము, జలం, బిల్వం అర్పించడం మాత్రమే కాదు, అది మన అంతరంగాన్ని శుద్ధి చేయడం. భక్తి అంటే మనసులో శివుడి స్మరణతో జీవించడం. ఈ రోజున మనం శివుని నామస్మరణతో మన హృదయాన్ని పవిత్రం చేసుకుందాం. శివుని దయతో మన కుటుంబము సుఖశాంతులతో నిండిపోవాలని ప్రార్థిద్దాం. ముగింపు ప్రార్థన. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఊర్వారుకమివ బంధనాత్ మృత్యోరుక్ష్మీయ మామృతాత్. శ్రీ స్కంద పద్మ పురాణాంతర్గత కార్తీక మహాపురాణము ఇరవై నాలుగవ రోజు పారాయణము సమాప్తము.